Hello, good evening. Welcome to A R S News Channel.
పోలీసుల వలయంలో చిత్తూరు అడుగడుగునా ఆంక్షలమయం. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరుస పోరాటాలకు దిగారు. ఉమ్మడి గుంటూరు తర్వాత తాజాగా చిత్తూరు జిల్లా పర్యటనకు పూనుకున్నారు. చంద్రబాబు సొంత జిల్లా ఇది. నేడు బంగారుపాళ్యం వెళ్లనున్నారు జగన్. మామిడి రైతులను పరామర్శించనున్నారు. వారికి అండగా నిలవనున్నారు. తన సంఘీభావాన్ని తెలియజేయనున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పర్యటనపై అడుగడుగునా పోలీసులు ఆంక్షలు విధించారు. వైఎస్ జగన్ పర్యటనలో పాల్గొనకూడదని వందలాది మందికి నోటీసులు జారీ చేశారని చిత్తూరు, తిరుపతి జిల్లాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తోన్నారు. జగన్ పర్యటనలో పాల్గొన్న వారిపై రౌడీషీట్లు తెరుస్తామని పోలీసులు బెదిరిస్తోన్నారంటూ మండిపడుతున్నారు. బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు రైతులు రాకుండా వీకోట మండలం కారుకుంట వద్ద పోలీసుల తనిఖీలు, వీడియో రికార్డు చేస్తోన్నారని సమాచారం. అలాగే బైరెడ్డిపల్లి మండలం కైగల్ వద్ద కుప్పంపలమనేరు జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు చేపట్టి పర్యటనను అడ్డుకునేందుకు కుట్రలకు తెరతీశారని నారాయణస్వామి ధ్వజమెత్తారు. ఎన్ని ఆటంకాలు సృష్టించినా వైఎస్ జగన్ పర్యటనలో ఎటువంటి మార్పులు ఉండవని ఆయన స్పష్టం చేశారు. హెలిప్యాడ్ వద్ద ముప్పై, మార్కెట్ యార్డులో ఐదు వందలు మంది మాత్రమే ఉండాలంటూ పోలీసులు ఆంక్షలు విధించడం సరికాదని చెప్పారు. ఇప్పటివరకు వైఎస్సార్సీపీ కార్యకర్తలు సుమారు నాలుగు వందలు మందికి నోటీసులు జారీ చేశారని నారాయణస్వామి చెప్పారు. బంగారుపాళ్యం వైపు వెళ్లే మార్గంలో వాహనాలను అడ్డుకుంటూ ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, రైతులు సైతం మార్కెట్కు రావద్దని హుకుం జారీ చేసినట్లు ఆరోపించారు.
ఆడ ఆపరి వాడు పెట్టుకోవచ్చు.
ఎగరలేదు నేను, మామూలుగానే ఉన్నాను. నేనేం ఎగరడం లేదు. నేను వచ్చినప్పటి నుంచి ఎగరడం లేదు. నేను ఆడే ఆపమని చెప్తే వాళ్ళే వచ్చేసారు. మేమేం ఎగరడం లేదు, మేము ఎగరడం లేదు. నేను ఎగిరేటట్లయితే ఇక్కడ ఉండదు. మీకు ఆల్రెడీ నేను చేసినాను, పన్నెండు మీ దగ్గరే చేసినాను, నాకు తెలుసు నేను ఎట్లా చేయాలి. నేను వీటన్ని అబద్ధాలన్నీ చూస్తే మాత్రం బాగుండదు. రెండు కిలోమీటర్లు కాదు, ఆడి నుంచి వచ్చింది అంతే. ఆడ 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 ఆపిన ఆడ ఆపినాము, ఆపినప్పుడు ఆపకుండా వచ్చేసినది వాళ్ళు, మేము కాదు. వచ్చేసినప్పుడు చెక్ చేసి పంపిస్తాం. చెక్ చేయకుండా మనోడు ఆపకుండా వచ్చింది ఆయన, మేం కాదు. జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉన్నారని మేము కూడా ఎగురుతాము, జనాలు ఉంటే మేము కూడా ఎగురుతాము, ఎంతమంది ఉంటే మేము కూడా ఎగురుతాము. నేషనల్ హైవేలో ఆపకుండా వచ్చేసినది ఆయన. పోలీసులు నలభై మంది ఉన్నా కూడా ఆపకుండా వచ్చినది, అట్లే వచ్చేసేది. ఫస్ట్ వచ్చింది ఆయన, మేం కాదు. ఆయన ఆపకుండా మేము ఆపుతుంటే కూడా ఆపకుండా వచ్చినది ఆయన. వస్తారు మరి. అందుకే మేము రిటర్న్ లో ఎవరికి యాక్సిడెంట్ జరగకూడదని సైరన్ వేసుకుని వస్తాము. మంచిది ఎప్పుడు ఉన్నారని ఎగరొచ్చు. మీ వాళ్ళ మంచిదేనాయన, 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 ఎగరద్దు నాయన. ఇక్కడ అందరూ ఉన్నారని ఎగరద్దు. మేము కూడా ఎగురుతాం, మేము కూడా ఎగురుతాం. నువ్వు ఊరిన అబద్ధాలని చెప్పకు నాకు. నువ్వు అబద్ధాలని పోయకు నాకు. అబద్ధాలని పోయకు నాకు. అబద్ధాలు చెప్తే మాత్రం నాకు నీ పనిది.
కిలోమీటర్ కిలోమీటర్లు పంపిస్తారన్న భయంతో. భయం ఏంటో, జగన్మోహన్ రెడ్డి అంటే భయం ఏంటో చూ- తెలుస్తా ఉంది వీళ్ళని చూస్తేనే. కిలోమీటర్లు తరబడి వచ్చినాము. కిలోమీటర్లు అక్కడ నుంచి ఎంత దూరం ఉందన్న? చా- ఓ దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు ఉంది. అంత భయమా జగన్మోహన్ రెడ్డి అంటే? ఇంత భయాన్ని మే- చూపిస్తున్నాడా మీకు జగన్మోహన్ రెడ్డి అంటే? ఎందుకన్నా ఈ పిరికి రాజకీయాలు వదిలేయన్న, రాజకీయాలు ఈ రాజకీయాలు మానేసి బయటికి రండి అన్న. పిరికి రాజకీయాలు మానుకోండి. ధైర్యం ఉంటే ధైర్యంగా రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇలా భయపడి కాదు రాజకీయంగా పోరాడవలసింది.
போட்டோ சரி வராது.